పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రార్థనలు ఆలకించు మా పరమ తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఇంతవరకు కొన్ని పాటలు పాడి మిమ్మల్ని స్తుతించాం, మిమ్మల్ని ఘనపరిచాం. ఈ మాటలు వినాలని ఆశపడుతుండగా నాకు మాకు వినగల చెవులు, గ్రహించగల మనసులు దయచే ఖాళీ హృదయములతో వచ్చినటువంటి మమ్ములను నీ కృపతో నింపి నీ సన్నిధి చేత ధైర్యపరిచి నీ సన్నిధిలోని సంపూర్ణ సంతోషం మేము పాల్పొందినట్లు సహాయం చేయండి. మీరే నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరూ బలపరిచి జీవింప చేయమని యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలని ఆశ నాకు ఉంది అన్నోళ్ళు బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుడు కనపరచుదా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలని ఆశపడుతున్న వారు చక్కని అద్భుతమైనటువంటి దేవుని అంశం వెదకుడి అనే అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతుండగా ప్రతి ఒక్కరూ కూడా ఆ విలువైనటువంటి మాటలు విందాం. వెదకుడి అనే అంశం, ఈ అంశంలో మొదటి మాట, యెహోవా మీకు దొరుకు కాలమున వెదుకుడి. కొంచెం పెద్దగా ఉన్నప్పటికీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
చాలండి. ఇక్కడ దేవుడైన యెహోవా ఆయన మాట్లాడుతూ ఆయన గురించి భక్తుడైనటువంటి యెషయా మాట్లాడుతూ చెప్పబడిన మాట ఏంటంటే, యెహోవా మీకు దొరుకు కాలమున వెతకాలి. అంటే దేవుడు మనకి నిత్యం అందుబాటులో ఉండడా?
ఉంటాడు. కానీ ఆయన ఎదిగితే దొరుకుతాడు మనకు. దేవుడు లేక యెహోవా దొరికేటప్పుడే మనం ఆయన ఎతకాలి. ఎప్పుడైతే ఆయన ఎదుగుతామో ఆయన దొరుకుతాడట. అయితే దేవుడు తన ప్రజలందరికీ కూడా సమీపంగా ఉన్నాడట. ఇక్కడ రాయబడిన మాట అదే, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోవాలట. అంటే దేవుడు ఎవరి దగ్గరకైతే రావాలని ఆశపడుతున్నాడో ఆ దేవుడు వారికి దగ్గరగా ఉంటాడు. అప్పుడే ఆయన ఎతకాలి. అలా కాకపోతే ఆయన మనకి ఒకవేళ మనం వెతకపోతే ఆయన మనకు దూరంగా వెళ్తాడట. ఆయన దూరంగా వెళ్ళిన తర్వాత మనం ఎంత వెతికినా కూడా దొరకడు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే దేవుడు మనకి ఇచ్చిన సమయంలో ఆయన్ని నమ్ముకోవాలి, ఆయన్ని ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. అలా కాకుండా మనం ఇష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించుదాం, దేవుణ్ణి స్తుతించుదాం అంటే ఆయన మనకు ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు. కాబట్టి ఏం చేయాలంటున్నాడు భక్తుడి ద్వారా? యెహోవా మీకు దొరుకు కాలమున ఆయనను వెతకాలంట. వెదకుడి మీకు దొరుకును అంటున్నాడు. దేవుణ్ణి మనం ఎదుగుతూ ఉండాలండి. ఆయన ఎదిగితేనే ఆయన దొరుకుతాడు. ఆయన కూడా ఎదగటం కూడా ఆయన సమీపముగా ఉండగా ఆయన్ని వేడుకోవాలట. ఒకటి ఎతికి ఆయన దగ్గరకు వచ్చి వేడుకోవాలట. ఏమని ఏం వేడుకోవాలి తెలుసా? అయ్యా, మీ సన్నిధి నేను కోల్పోయాను, కానీ మీరు నాకు సమీపముగా ఉండి నాకున్న ప్రతి అవసరత మీరు తీర్చబోతున్నారు అని చెప్పి దేవుణ్ణి వేడుకోవాలి. కానీ ఎప్పుడైతే దేవుణ్ణి వేడుకుంటామో ఆయనట మనకి సమీపంగా ఉండి ఆయన మనతో ఉంటాడట. పరమగీతాలు రాస్తుంటాడు, ప్రియుడు ప్రియురాలు అనే మాట మాట్లాడుతూ సంఘము ఇక్కడ రాయబడినటువంటి మాట పరమగీతములో ప్రియురాలు, వరుడు అనే యేసయ్య ప్రియుడు.
ఈ దేవుడి కొరకు సంఘం అట, ప్రియుడి కొరకు సంఘం ఎదుగుతూ ఉండాలి. ఎప్పుడు? ఆయన దొరికేటప్పుడు. ఆయన దొరికేటప్పుడు ఎదగకపోతే ఆయన దాటిపోయిన తర్వాత చాలా కష్టం అండి. అందుకని ఇక్కడ చక్కని మాటలతో దేవుడు మనల్ని బలపరచబోతున్నాడు. చూద్దాం ఆ విలువైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథములో దేవుడు మన కొరకు రాయించినటువంటి చక్కని మాటలు. పరమగీతములో 3వ అధ్యాయం 1-2 వచనాలు.
రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణి ప్రియుని వెదకితిని, వెదకినను అతడు కనబడకయుండెను. నేనిప్పుడే లేచెదను, పట్టణమును వెంబడిపోయి వెదకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెదకుదును అని నేను అనుకొంటిని. నేను వెదకినను అతడు కనబడలేదు. పట్టణమునందు సంచరించుచు కావలివారు నాకెదురు పడగా, మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని నేను అడిగి తిని. నేను వారిని విడిచి కొంచెము దూరము పోగా నా ప్రాణప్రియుడు నాకెదురు పడెను. వదిలిపెట్టక నేను అతన్ని పట్టుకొంటిని. నా తల్లి ఇంటికి అతన్ని తోడుకొని వచ్చి తిని. నన్ను కనిన దాని ఎరలోనికి తోడుకొని వచ్చి తిని.
చాలండి. దేవుడు సమీపంగా ఉన్నప్పుడు మనం ఎదగకపోతే ఆయన దూరంగా వెళ్తాడు. ఇక్కడ పరమగీతంలో రాస్తూ, రాత్రి వేళ పరుండి ఉండి నేను నా ప్రాణ ప్రియుని వెతకి తిని. ఎట్లా ఎతికిందట? నిద్రపోతూ వెతికిందట. ఇక్కడ ప్రాణప్రియుడు అనగా ప్రభు అయిన క్రీస్తు దేవుడు, ప్రియురాలు అనగా సంఘం. ఈ సంఘము దేవుణ్ణి ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఎతకాలట. ఆయన సమీపముగా ఉన్నప్పుడే ఎతకాలి. కానీ ఈ యొక్క సంఘం అనే వధువట నిద్రపోతూ వెతుకుతుందట. దొరికాడా? దొరకలా. చాలా మంది ఇలాగే ఉంటారు. ప్రార్థన చేసుకోవడానికి కూడా ఎక్కడ నిద్రపోయి ఎక్కడ ప్రార్థన చేస్తారు తెలుసా అండి?
ఉన్నారు అటువంటి వాళ్ళు. రాత్రి పడుండి సగం ఆవలింత నిద్రపోతూ, సగం కళ్ళు తెరిచి, సగం కళ్ళు మూసి, మంచం మీద కూర్చొని లేక మంచం మీద పడుకొని ఏం చేస్తారట? ప్రాణప్రియుని అనగా దేవుణ్ణి ఎదుగుతారట. ఆయన దొరకడట. నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెతికినను అతడు కనబడక ఉండెను. ఎప్పుడు వెతికిందట? ఆయన దూరంగా వెళ్ళినప్పుడు. సమీపంగా ఉన్నప్పుడు ఎతకుండా ఆయన దూరంగా వెళ్ళినప్పుడు ఎతికిందట. అందుకే యెషయా భక్తుడు రాస్తూ దేవుడు మనమట వెతకాలట. ఎప్పుడు? ఆయన సమీపము ఉండగా ఆయన వెతకాలి. ఇదిగో ఈ యొక్క సంఘం అనేటువంటి స్త్రీ ఆయన సమీపంగా ఉన్నప్పుడు వెతకుండటం వల్ల ఆయన దాటి వెళ్ళాడట. దాటి వెళ్తే ఏం జరిగింది? నేను ఇప్పుడే లేచుదను, పట్టణము వెంబడి పోయి వెతుకుదును, సంత వీధులలోను రాజవీధులలోను తిరుగుదును, నా ప్రాణప్రియుని వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతికినాను, అతడు కనబడలేదట. చాలా మంది అన్ని అవకాశాలు దేవుడు ఇచ్చినప్పుడు ప్రార్థన చేయరు, మందిరానికి రారు, సహవాసానికి రారు, దేవునికి దూరం అవుతారు. ఇదిగో ఇలా విశ్రాంతి తీసుకున్నట్లు మన పనుల మీద పడి పనులు చేసుకోవాలి ఖచ్చితంగా. కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వకుండా, దేవుని ఎతకకుండా, దేవుని దగ్గర విచారణ చేయకుండా, లేక ప్రార్థన చేయకుండా అట ఇదిగో ఇలా నిద్రపోతూ ఉంటారట. అంటే నిద్రపోవటం అంటే దేవుని మందిరానికి రాకుండా ఉండి కష్టం వచ్చినప్పుడు అప్పుడు ఎదుగుతారటండి. ఎవరిని? దేవుణ్ణి అంట. అప్పుడు దేవుడు కనపడ్డు. అప్పుడు ఏమన్నా తెలుసా? అమ్మ నా కోసం ప్రార్థన చేయండి అంటారు చాలా మంది. ఎందుకు? నా శోధనలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. ఈ శోధనలు, కష్టాలు, బాధల నుంచి నా దేవుడు తప్పించినట్టు నా కోసం ప్రార్థించండి అని అప్పుడు వెతుకుతారటండి దేవుణ్ణి. అయితే దేవుడు వెంటనే కనపడ్డు. అక్కడ రాయబడిన మాట ప్రకారం పట్టణంలో వెతికిందట సంఘము లేక స్త్రీ, అక్కడ కనపడదు. ఇక సంత వీధులలో రాజవీధులలో తిరుగుచూ నా ప్రాణప్రియుని వెతుకుదును అని నేను అనుకుంటుని. నేను వెతకినను అతడు కనబడలేదు. కానీ ఒక గొప్ప పట్టుదల ఉందండి ఇక్కడ. ఏంటి తెలుసా? నా ప్రాణప్రియుడు నాకు దొరికే వరకు నేను ఆయనను విడిచిపెట్టను.
నీ నా జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు, ఆటంకాలు, అవమానాలు, అనారోగ్య పరిస్థితులు ఉన్నా నా దేవుణ్ణి నేను వెతకకుండా మానను. నా కష్టాలు తీరే వరకు, నా సమస్యల నుంచి తొలగే వరకు, తీరిన తర్వాత కూడా ఆయన్ని విడిచిపెట్టకుండా ఆయనతోనే అంటుకట్టుకొని ఉంటాను అని వెతకాలట. ఇక్కడ రాయబడింది మాట, పట్టణమందు సంచరించుచు కావలి వారు నాకు ఎదురుపడగా మీరు నా ప్రాణప్రియుని చూచితిరా అని అడిగితిని. ఎవరు అడిగినా ఎవరు చెప్పలేదంటాడు. ఎవ్వరు కూడా చెప్పాల. ఒకటి గ్రహించాలి, ఒకటి గుర్తించాలి. నీ కష్టము గురించి అడగటం తప్పులేదు, ప్రార్థన చేయమని. నీ సమస్య గురించి సహోదరుతో సహోదరితో చెప్పడం తప్పులేదు, కానీ వాళ్ళకంటే నీవు ఎక్కువగా ప్రార్థన చేయాలి. నీ వ్యక్తిగతంగా దేవుని ఎదగటం ప్రారంభించాలి. నీ వ్యక్తిగతంగా దేవుని దగ్గర గడపడం ప్రారంభించాలి. అలా కాకుండా దేవుని యొక్క సన్నిధికి దూరం అయిపోయి మనం అలాగే ఉంటే ఇదిగో కష్టాలు తప్పవండి. దేవుడు కనుక మన దగ్గర నుంచి దూరం అయితే అప్పుడు మనం వెతుకుతూ వెతుకుతూ ఉన్నా ఆయన దొరకడు. అలాగే చాలా మంది విసిగిపోయి దేవుని ఎదగటం మానేస్తారు. ఎందుకు? ఆయన సమీపంగా ఉన్నప్పుడు ఎతకరు, కష్టాలు ఉన్నప్పుడు ఎదుగుతారండి. బాధలు ఉన్నప్పుడు ఎదిగితే అప్పుడు ఏం చేస్తారంటే, అప్పుడైనప్పటికీ ఆ బాధల నుంచి తొలగిపోయే వరకు ఖచ్చితంగా ఎదుగుతారు. ఆ బాధలు తొలగిపోయినా కూడా దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఆయనతోనే ఉంటారు. అట్టి వారు నిజమైనటువంటి విశ్వాసము గలవారు. కాబట్టి ఈరోజు మనం ఎలా ఉన్నాం? దేవుడు సమీపంగా ఉండగా ఆయన వెతకకుండా దేవునికి దూరం అవుతున్నామా? దేవుని సన్నిధిలో గడపకుండా ఆయన సన్నిధికి దూరం అవుతున్నామా? అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను మీకు సమీపముగా ఉన్నా, నన్ను వెతకాలి, నన్ను ప్రార్థించాలి అని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. రెండో మాట, మొదటిగా దేవుణ్ణి ఎతకాలి. రెండో మాట, ఆయన రాజ్యమును ఎతకాలి. చూద్దాం పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 33వ వచనం.
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
చాలు.
కాబట్టి మీరు అంటున్నారు. అక్కడ ఏమని రాసుకోవాలి? కాబట్టి నేను మొదట నా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతుకుతా. ఎప్పుడైతే నేను దేవుని రాజ్యాన్ని వెతుకుతానో, దేవుని నీతిని వెతుకుతానో అక్కడ అంటున్నాడు, అప్పుడు అవన్నీ అంటే ఏంటి తెలుసా? అక్కడ రాయబడినటువంటి మాటలు, దేవుడు మన కొరకు రాయించి పెట్టినటువంటి మాటలు. అప్పుడు అవన్నీ అంటే పైన రాసి పెట్టాడు దేవుడు. వస్త్రాలు, ఆహారము, ఆరోగ్యము అన్నీ కూడా దేవుడు ఇస్తాడట. ఎప్పుడు ఇస్తాడట? మొదట ఆయన రాజ్యమును వెతకాలి, తర్వాత ఆయన నీతిని వెతకాలి. అప్పుడే అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. ఇంకొక మాట చెప్తా వినండి. మనకి ఎప్పుడైనా ఒక ప్రార్థన మనకి ఆ రోజు జరుగుతుంది, ఆరాధన జరుగుతుంది. నిన్న చాలా మందిని చూస్తే నాకు చాలా బాధ కలిగింది. ఇక్కడ దేవుని యొక్క మందిరంలో ఆరాధన జరుగుతుంటే వాళ్ళు దేవుణ్ణి ఎతకరండి. ఏం వెతుకుతారో తెలుసా? ఇల్లు ఎలా కట్టాలి, బట్టలు ఎలా సంపాదించుకోవాలి, ఐశ్వర్యం ఎలా పెంచుకోవాలి, ఇవే వెతుకుతారు. కానీ దేవుడు చెప్పే మాట ఏంటంటే, మొదట నా రాజ్యములో నా నీతిని వెతుకుడి అంటున్నా. దేవుణ్ణి తప్ప ఎవరిని ఎదిగినా, దేన్ని ఎదిగినా మొదట, సెకండ్ ఏమైనా మనం ఎత్తుకోవచ్చు, తప్పు లేదు. దేవుణ్ణి మొదట ఎదిగిన తర్వాత, అనగా దేవుని రోజు, దేవుని సమయం దేవునికి ఇచ్చిన తర్వాత మనం ఏమి ఎదిగినా అవన్నీ దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అందుకనే మొదట ఆయన రాజ్యమును ఎతకాలట. తర్వాత కింద రాస్తున్నాడు, చదవండి 34వ వచనం. 34వ వచనం, మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 34వ వచనం.
రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును.
చాలండి, అద్భుతమైనటువంటి మాటలు ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. రేపటిని గూర్చి చింతపడకుడి. ఎందుకు తెలుసా? రేపట ఆ రోజు చింతపడిందట. అర్థమైందండి మీకు? రేపు ఆ రేపనే రోజు నిన్ను గురించి చింతపడిందట. రేపు ఇదిగో దేవుని బిడ్డలకు నేను ఏమి అందించాలి, అది ఎవరి పట్ల తెలుసా? దేవుని రాజ్యం ఎదిగే వారి కోసం, దేవుని నీతిని మొదటగా ఎదిగే వాళ్ళ కోసం రేపట చింతపడిందట.
కానీ వచ్చిన చిక్కు ఏంటంటే, మనము మొదట ఆయన రాజ్యాన్ని ఎదకం, ఆయన నీతిని ఎదకం. రేపు ఎలా ఇక్కడ కూర్చొని ఉంటాం కానీ, దేవుని మందిరంలో కూర్చుంటాం కానీ, మన ఆలోచన అంతా రేపేంటి. చాలా మంది అంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు, మంచిది. నీ దీపం ఉండగానే దేవుని దగ్గర చక్క పెట్టుకోవాలి నీ బ్రతుకులో, దాన్ని పెట్టం. నీ హృదయమాన్ని దేవుని సన్నిధిలో చక్క పెట్టుకుంటున్నావా? అనగా నీ జీవం నీలో ఉండగానే. ఈ మాటలు మాత్రం బాగా చెప్తా ఉండు, దీపం ఇల్లు చక్క పెట్టుకోవాలండి అంటే ఇలా వచ్చే లోపల రేపు రాదు కాదండి అని ఎంత ఆశ ఉంది మనకి, మంచిదే, ఉండాలి కూడా. కానీ దేవుని రాజ్యాన్ని నేను ఎదగటంలో వెనుకంజ వేస్తున్నాను, దేవునికి దూరం అయిపోతున్నాను. ఏ రోజైనా బాధపడ్డారా? దానికి పైకి వచ్చి మనం ఏమంటామంటే, ఆయన దేవుడికి తెలియంది ఏముందండి, దేవుడికి తెలుసు, నీకే తెలియట్లా. ఏంటిది? రేపు ఎలా అని నువ్వు ఆలోచిస్తున్నావు తప్ప నువ్వు దేవుని యొక్క రాజ్యాన్ని, ఆయన నీతిని మొదట ఎదిగితే రేపు అనే రోజు నీకోసం అన్ని సమకూర్చి పెట్టింది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన చెప్పేటువంటి విలువైనటువంటి మాటలు, ఒక మాట చెప్పాడు, అది మనం అందరికీ గుర్తుండాలి. అదే మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 26వ వచనం చదువుదాం, లేక 25, 26 చదవండి రెండు.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదమో అని మీ ప్రాణము గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రమును కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా?
బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచుదాం. ఇక్కడ దేవుడు చెప్పే అద్భుతమైనటువంటి మాటలు. అందువలన నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏమి తిందుమో ఏమి ధరించుకుందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
చింతపడకూడదట. ఆలోచించొద్దు అనలేదు కానీ దేవుడు చింతపడద్దు అన్నాడు. అంటే నేను ఎలా నా భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దుకోవాలా అని ఆలోచించడం తప్పులేదు. కానీ నా భవిష్యత్తు ఏమైపోద్దో, నా బిడ్డల భవిష్యత్తు ఏమైపోద్దో అని అతిగా ఆలోచించడం చింత. ఈ చింత బ్రతుకున్న మనిషిని ఏం చేస్తుందంటే కాల్ చేస్తుంది. మళ్ళా చెప్తున్న జాగ్రత్త వినండి. ఈ చింత అనేది బ్రతుకున్న మనిషిని కాల్చేస్తుంది. చితి చచ్చిపోయిన మనిషిని కాల్చేది, చింత బ్రతుకున్న మనిషిని కాల్చేది. కాబట్టి మనం ఏం చేయాలంట, మన చింత యావత్తు ఎక్కడ వేయాలి, ఎవరి మీద వేయాలి? దేవుని మీద వేయాలంటండి. ఎప్పుడైతే మనం దేవుని మీద వేస్తామో ఆ దేవుడు ఏం చేస్తాడంటే మనకున్న చింతలన్నీ తొలగించి మన చెంత ఉంటాడు మన దేవుడు. కాబట్టి ఇప్పుడు నేను ముగిస్తున్నా. మనం ఏం వెతకాలి మొదటగా?
దేవుని రాజ్యం.
ఫస్ట్ మొట్టమొదటి మాట, యెహోవా సమీపముగా ఉండగా ఆయనను వెతకాలి. దేవుడు సమీపముగా ఉండగా మనం వెతకాలి. అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఉపవాస ప్రార్థనలు రాక మునుపు ఉపవాస ప్రార్థనలు ఎప్పుడయ్యా అయ్యారు అని అడుగుతారు. ఇప్పుడు వచ్చినప్పుడు ఉపవాస ప్రార్థనలో గడపరు. ఏం చేస్తారు? ఉపవాస ప్రార్థనలు అయిన తర్వాత అప్పుడే ఉపవాస ప్రార్థనలు అయినాయా అంటే దేవుడు సమీపంగా ఉన్నప్పుడు ఆయన సన్నిధిలో గడపరు. అప్పుడే అయిపోయా, నేను అప్పుడే అయిపోతా అనుకోలేదండి. నువ్వు అనుకో, ఎందుకు అయిపోవు? నీకోసం ఆగవు. అదేవిధంగా దేవుడు నీ కొరకు నీకు సమీపముగా ఉండగా ఆయనను వెతకపోతే ఆయన కూడా దూరంగా వెళ్తాడట. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి వెతకాలి. రెండవది దేవుని రాజ్యమును వెతకాలి. ఇందుకు దేవుని రాజ్యం అంటే ఏంటో తెలుసా అండి? దేవుని రాజ్యం వేరు, పరలోక రాజ్యం వేరు. అక్కడ ఏమన్నాడు ఇందాక? ఏం వెతకమన్నాడు? చదవండి ఆ మాట మళ్ళీ. మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 33వ వచనం.
మొదట ఆయన రాజ్యమును నీతిని వెతుకుడి.
మొదట ఆయన రాజ్యము.
నీతిని వెతుకుడి.
రాజ్యం అంటే ఏంటో తెలుసండి?
నీతి. దేవుని రాజ్యం అంటే సంతోషం, సమాధానం. పరలోక రాజ్యం వేరు, దేవుని రాజ్యం వేరు. దేవుని రాజ్యం అంటే సంతోషము, సమాధానం అనగా ఆయనతో కలిసి జీవించటం, అది దేవుని రాజ్యం. ఈ మాట యేసు ప్రభువు చెప్తాడు. దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, కాబట్టి మీరు ఆయన యొక్క రాజ్యములో గడపాలి అని దేవుడే చెప్పినటువంటి విలువైనటువంటి మాటలు. కాబట్టి దేవుని రాజ్యం అంటే సంతోషం, సమాధానం. ఎక్కడి నుంచి వస్తుంది సంతోషం, సమాధానం? ఆయన వెతికినప్పుడు వస్తుంది. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే ఈ సంతోషం కోసం, సమాధానం కోసం ఎక్కడికెక్కడికో వెళ్ళి ఎదుగుతాం. చాలామంది ఏం చేస్తారంటే సంతోషం కావడానికి ఇంట్లో ఎప్పుడుండే ఇల్లే కదా, కానీ అప్పుడప్పుడు బయటికి వెళ్ళి, పార్కుకి వెళ్ళి, పబ్బులకి వెళ్ళి, క్లబ్బులకి వెళ్ళి సంతోషం వెతుకుదాం అనుకుంటా. సినిమాలకి వెళ్ళి, సంతలకి వెళ్ళి, ఎగ్జిబిషన్కి వెళ్ళి సంతోషాన్ని వెతుకుదాం అనుకుంటా. కానీ ఆ సంతోషం శాశ్వతమైనది కాదు. శాశ్వతమైనది దేవుని యొక్క రాజ్యము మాత్రమే. ఆ రాజ్యాన్ని మనం ఎతకాలట, ఎతుకుతూ ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగాలట. ఎప్పుడైతే ఎతుకుతూ ఆయన సన్నిధిలో ఎదుగుతామో, కొనసాగుతామో, దేవుని రాజ్యం మనకి సమీపముగా ఉండి ఆ రాజ్యము సంతోషముతో సమాధానముతో ఉండి ఆయన నిత్యం మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన యొక్క రాజ్యం మొదటిగా దేవుణ్ణి ఎతకాలి, రెండవది ఆయన రాజ్యాన్ని ఎతకాలి. ఎప్పుడైతే ఈ రెండు వెతుకుతామో అన్ని దేవుడు మనకు అనుగ్రహించి అన్ని విషయాల్లో దేవుడు మనకు మేలు చేయునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించుదాం. వెదకుడి, వెతకాలి. ఎవరిని వెతకాలి? ఏమి వెతకాలి? యెహోవా సమీపముగా ఉండగా ఆయనను వెతకాలి. రెండవది ఆయన రాజ్యమును ఎతకాలి. అప్పుడే ఆ దేవుడు మనకు తోడుగా ఉండి, ఆ రాజ్యం అనగా ఆయన సన్నిధి. ఆయన సన్నిధిలో మనం సంతోషించాలి. అప్పుడే ఆయన మనకు కావలసిన ప్రతి అవసరతలు ఆయన తీరుస్తాడు.
పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, ప్రార్థనలు ఆలకించు మా పరమ తండ్రి, మీ మాటల చేత మమ్మల్ని బలపరిచి, మీ మాటలతో మమ్మల్ని ధైర్యపరిచి, మీ మాటలతో మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించి మీ సన్నిధిలో మేము ముందు కొనసాగటానికి ఈ విలువైన మాటలు మీరు మాకు ప్రకటించినందుకే స్తోత్రాలు. మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి మీ విలువైన మాటలతో మమ్మల్ని బలపరిచినందుకే స్తోత్రాలు తండ్రి. నా విలువైన మాటలు అందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చి మేము నిత్యం మీ సన్నిధిలో ఎదుగుతూ మిమ్మల్ని విడిచిపెట్టక విడవక వెంబడిస్తూ మీ రాజ్యాన్ని ఎదుగుతూ మీ కృపలో మేము ముందుకు కొనసాగునట్లు ప్రభువా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఈ మాటలు మా అందరి హృదయంలో ఫలింపించేవారు యేసుక్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.